అమృతం కురిసిన రాత్రి. నా కవిత్వం కాదొక తత్వం, మరికాదు మీరనే మనస్తత్వం, కాదు ధనికవాదం సామ్యవాదం, కాదయ్యా అయోమయం జరామయం. గాజు కిరటాల వెన్నెల సముద్రాలు, జాజి పువ్వుల అత్తరుదీపాలు, మంత్రలోకపు మణిస్తంభాలు, నా కవితా చందనశాల సుందర చిత్ర విచిత్రాలు, అగాధ బాధ పాత పతంగాలు, త్యాగశక్తి ప్రేమరక్తి శాంతి సూక్తి, నా కళాకరవాల దగద్దగ రవాలు. నా అక్షరాలు కన్నీటి జల్లుల్లో తడిసే దయాపారావతాలు, నా అక్షరాలు ప్రజాశక్తులు వహించే విజయరావతాలు, నా అక్షరాలు వెన్నెలలో ఆడుకునే అందమైన ఆడపిల్లలు. వచన కవితా ప్రక్రియను పరిపుష్టం చేసిన కొద్ది మందిలో తిలక్కు ప్రత్యేక స్థానం ఉంది. ఈనాడు చాలా వరకు పరిపక్వమైన వచనగేయపు శైలికి అతను ఎంతో దోహదం చేశాడు. వచనగేయపు శైలిలో తిలక్ చూపిన ఒడుపుల వల్ల ఆ ప్రక్రియ సంప్రదాయ పద్య కవితాభిమానులు కూడా చాలా వరకు వశపరుచుకుంది. తిలక్ ఖచ్చితమైన మానవతావాది. కేవలం వ్యక్తిగతమైన అనుభూతికి సంబంధించిన మానవతా భావనకు సమాజపరమైన మానవ కారుణ్య భావనకు చాలా తేడా ఉంటుంది. తిలక్ నిశ్చయంగా ఈ రెండవ పద్ధతికి చెందినవారే. అభ్యుదయ కవితాయుగపు ప్రధాన లక్షణమైన అంతర్జాతీయ భావన సంకుచితమైన జాతి మతాల హద్దుల్ని చెరిపివేసి అకుంఠిత మానవీయ పతాకను ఎగురవేసే తత్వం గల అభ్యుదయ కవికంఠము శ్రీ దేవరకొండ బాలగంగాధర్ తిలక్ గారిది. చీకటి పడుతోంది. చిటారు కొమ్మలో నక్షత్రం చిక్కుకుంది. శిథిల సంధ్యాగగనం రుధిరాన్ని కక్కుతుంది. దారంతా గోతులు, ఇల్లేమో దూరం. చేతిలో దీపం లేదు, ధైర్యమే ఒక కవచం. అమృతం కురిసిన రాత్రి కవితా సంపుటిలోని మరిన్ని కవితల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.